స్వర్గీయ జడ్చర్ల శాసనసభ్యులు, పేదల పెన్నిధి, మాజీ శాసనసభ్యులైనటువంటి సత్యమన్న వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి సత్యమన్న అభిమానులకు, సత్యమన్న కుటుంబ సభ్యులు, అంటే కుటుంబం అంటే ఆయన ప్రజలే కుటుంబం, దోస్తులే కుటుంబంగా జీవించే వ్యక్తి ఆయన అందరూ కూడా. అందుకే అందరూ కూడా అన్నా అని పిలుచుకుంటారు ఆయన. కనుక ఆయన వర్ధంతి సందర్భంగా వచ్చిన వారందరికీ వారికి హృదయపూర్వకమైనటువంటి నా శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి ఆత్మశాంతికై ఆయన కోరుకున్నటువంటి పేదలకు ఎక్కడ అన్యాయం జరిగినా వారికి అన్యాయాన్ని నివారించడం, ముఖ్యంగా దోస్తులకు, ఫ్రెండ్స్కి ఏ చిన్న చిన్న అపాయం వచ్చినా వాళ్ళని అండగా నిలుచుకోవడం, ఎంతో మందిని అన్ని రంగాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఆయన జీవితం ఉన్నంత వరకు కూడా పేద ప్రజల గురించి పోరాటం చేసి పేద ప్రజల గురించి పాటుపడ్డాడు. కనుక వారి జీవిత ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరు నడుచుకోవాలని వారికి మరొకసారి హృదయపూర్వక ఘనమైన నివాళులు. జోహార్ సత్యమన్న గారు.
సత్యమన్న.